ఫ్రెండ్స్, ఈ అమ్మాయి బేకరీకి వచ్చి అన్న మీ బేకరీలో కేక్ దొరుకుతుందా అంటే దొరుకుతుంది, వన్ ఫిఫ్టీ నుంచి థౌసండ్ రూపీస్ దాకా ఉన్నాయి, నీకు ఏ కేక్ కావాలో చెప్పు అది నీకు ఇస్తాను అంటే, అన్న ఈరోజు మా మమ్మీ బర్త్డే, తన కోసం కేక్ని తీసుకెళ్దామంటే నా దగ్గర డబ్బులు లేవు, మీరే ఏదైనా హెల్ప్ చేయాలన్నా అంటే నేనేం చేయను బేటా, డబ్బులు లేకుండా నేను ఎలా ఇస్తాను అంటే, అన్న మీరేం ఫ్రీగా ఇవ్వకండి, నేను మీ షాప్లో ఏదైనా పని చేస్తాను అప్పుడు నాకు ఇవ్వండి అంటే, నా దగ్గర ఎలాంటి పనులు లేవు బేటా, కానీ నేను నీకు ఒక హెల్ప్ చేయగలను, ఈ బాటిల్స్ అన్నింటినీ నువ్వు అమ్మేసి నా దగ్గరికి తిరిగిరా, అప్పుడు నేను నీకు టూ హండ్రెడ్ ఇస్తాను, అదే టూ హండ్రెడ్తో నువ్వు నా దగ్గర కేక్ని కొనుక్కోవాలి అని చెప్తాడు. దాంతో ఈ అమ్మాయి బాటిల్స్ని తీసుకొని రోడ్డు పైనకి వెళ్ళి అందరినీ పిలుస్తూ అమ్మడానికి చూస్తుంది, కానీ ఒక్కరు కూడా తనను పట్టించుకోకుండా ఉంటారు. పొద్దుటి నుంచెల్లి అమ్ముతున్నా, ఇప్పుడు మధ్యాహ్నం అయింది, ఒక్కరు కూడా ఒక్క బాటిల్ కూడా కొనలేదని బాధతో తను ఏడుస్తుంది. ఈరోజు మమ్మీ బర్త్డే ఎలా సెలబ్రేట్ చేయాలో అని చెప్పి ఏడుస్తూ ఉంటే, అరే ఈ అమ్మాయి ఎవరు కొత్తగా కనబడుతుంది, ఎందుకని తను ఏడుస్తుందా అని చెప్పి, ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నేను పొద్దున్న నుంచి ఇక్కడ కూర్చొని వాటర్ బాటిల్స్ అమ్ముతున్నా, ఒక్కరు కూడా నన్ను పట్టించుకోకుండా వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారంటే ఒక్క బాటిల్ కూడా అమ్మలేదా నువ్వు, నా దగ్గర ఒక ఐడియా ఉంది అది చెప్తా ఇలా రా, నీ వాటర్ బాటిల్స్ మొత్తం అమ్ముడుపోతాయని చెప్పి ఆ అబ్బాయి ప్లాన్ని చెప్తాడు. ఆ అబ్బాయి అమ్ముతున్న పానీపూరీలలో మసాలాని ఎక్కువగా వేసి అతను అమ్ముతున్న వాటర్ని అయితే పక్కకు పెట్టేస్తాడు. అయితే కొద్దిసేపటి తర్వాత ఒక కస్టమర్ వచ్చి ప్లేట్ పానీపూరి ఇవ్వమని చెప్తాడు. అతను తిన్న తర్వాత ఏంటి మసాలా ఇంత ఘాటుగా ఉంది, వాటర్ ఎక్కడున్నాయి అంటే, సారీ అన్న వాటర్ అయిపోయాయి, అక్కడికి వెళ్ళి వాటర్ బాటిల్ని కొనుక్కోండి అని చెప్తాడు. సరే ఉండు అని చెప్పి అక్కడికి వెళ్ళి వాటర్ బాటిల్ ఇవ్వు తొందరగా, నాకు చాలా ఘాటుగా ఉంది అని చెప్పి తీసుకొని వాటర్ని అయితే అతను మొత్తం తాగేస్తూ ఉంటాడు. ఒక ప్లాన్ అయితే వర్కౌట్ అయిపోయి ఉంటుంది. నెక్స్ట్ వచ్చిన అబ్బాయి కూడా ఏంటి ఇంత కారంగా ఉంది, ఇంత కారం ఎవరైనా తింటారా, వాటర్ ఎక్కడున్నాయంటే వాటర్ అయిపోయాయి, అక్కడికి వెళ్ళి వాటర్ తాగు అని చెప్పి చెప్తాడు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి నాకు ఒక వాటర్ బాటిల్ ఇవ్వు అని చెప్పి వాటర్ని అయితే మొత్తం తాగేస్తూ ఉంటాడు. వీళ్ళిద్దరి ప్లాన్ తెలియకుండా పానీపూరి తినడానికి వచ్చిన వాళ్ళందరూ బలైపోతూ ఉంటారు. వాటర్ ఎక్కడున్నాయన్న చాలా ఘాటుగా ఉంది అంటే వాటర్ అయిపోయి అక్కడికి వెళ్ళి కొనుక్కో అంటే ఇంకోసారి ఎప్పుడు పానీపూరి తినను అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాటర్ని తాగుతూ ఉంటాడు. అలా పానీపూరి తినడానికి వచ్చిన వాళ్ళందరూ ఈ అమ్మాయి దగ్గరికి వచ్చి వాటర్ని కొనుక్కుంటారు. మీరు కష్టంలో ఉన్నప్పుడు మీకు హెల్ప్ చేసే ఇలాంటి ఒక ఫ్రెండ్ ఉంటే అతని నేమ్ని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.